Don Media కు స్వాగతం. ఆ అన్యాయాధికారి అకృత్యాలు పార్ట్ సిక్స్. అక్రమ ఆర్డర్లు అన్నీ రద్దు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో కీలకమైన స్థానంలో ఉద్యోగం చేసి అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న అన్యాయ అధికారి తూర్పు గోదావరి జిల్లాకు బదిలీ జరిగినా ఇక్కడ వ్యవహారాలు వెలగబెట్టడం మాత్రం మానడం లేదు. గతంలో తాడేపల్లిగూడెంలో కీలకమైన స్థానంలో ఉద్యోగం చేసిన సుమారు రెండున్నర సంవత్సరాల కాలంలో చెడు వ్యసనాలకు అలవాటు పడి అడ్డమైన దార్లు తొక్కుతూ కొందరు బ్రోకర్ల చేతిలో కీలుబొమ్మగా మారి గౌరవనీయమైన ఉద్యోగాన్ని తాకట్టుపెట్టి లక్షలు లంచాలుగా తీసుకుని తన అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఇచ్చిన ఆర్డర్లు ఒక్కొక్కటిగా రద్దు అవుతున్నాయి. ఆ అధికారి అమ్ముడైపోయారని గ్రహించిన బాధితులు అతని పై అధికారుల దృష్టికి తీసుకు వెళ్లడంతో వారు తప్పుడు ఆర్డర్లను పరిశీలించడం, వాటిని రద్దు చేయడం జరుగుతోంది. అయితే తన ఉద్యోగ నిర్వహణలో పెద్ద ఎత్తున అక్రమ ఆర్డర్లు ఇచ్చినా ఆ అవినీతి అన్యాయాది అధికారిపై చర్యలు తీసుకోకుండా రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవడానికి మీనమీసాలు లెక్కించడం వెనుక ఉన్న రహస్యంపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. తన పైన చర్యలు లేకుండా రాష్ట్ర స్థాయి ముఖ్య అధికారులను సైతం మేనేజ్ చేస్తున్న ఆ అన్యాధికారి వ్యవహారాలపై కన్నేసిన కొందరు బాధితులు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.